అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముందుగా మనందరి గురు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి హృదయపూర్వకంగా శతకోటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు అఖిల అండి, మాది చిత్తూరు. నేను చిత్తూరు నుంచి ఇక్కడికి మరి పత్రిజీ ధ్యాన మహాయాగం ఎంతో అద్భుతంగా ఎంతోమంది యోగులు ఇక్కడ ప్రతిరోజు కూడా మార్నింగు 6 నుండి 9 వరకు, మరి ఈవినింగ్ 3 నుంచి 6 వరకు ఎంతో అద్భుతంగా 3 గంటల సేపు ధ్యానము, మహా అద్భుతంగా సంగీత నాద ధ్యానం జరుగుతుంది. మరి ఎంతో అద్భుతంగా తన్మయత్వ స్థితిలోకి వెళ్ళిపోతున్నాం, ఎంతో అద్భుతమైన ఎనర్జీస్ తీసుకుంటూ ఉన్నాం. అట్ the same time ఇక్కడ ఎంతో అద్భుతంగా పిఎస్ఎస్ఎం అంతా ఇక్కడ నిండి ఉంది. ఎంతో అద్భుతమైన ఎనర్జీస్ వాళ్ళందరితో కూడా మన యొక్క ధ్యాన కుటుంబం అంటే ఇంత అద్భుతంగా ఉంటుంది అన్నట్టు ఎంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఇక్కడ భోజన సదుపాయాలు అసలు మాటల్లో చెప్పలేము ఫ్రెండ్స్, అంత అద్భుతంగా ఇక్కడ భోజన సదుపాయాలు జరుగుతూ ఉన్నాయి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ధ్యానంలో పాల్గొని మరి ఇక్కడ విచ్చేస్తున్నటువంటి అద్భుతమైన ఎనర్జీస్తో కూడినటువంటి భోజనాలంతా కూడా ఇక్కడ చూసి తరించి మనవంతు సహాయం PMCకి ఇక్కడ ఎంతో అద్భుతంగా మనం అందించాలి. ఇది నా యొక్క అనుభవంతో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ప్రతి ఒక్కరికి కూడా PMC తరఫున మరొక్కసారి ఇక్కడికి ఆహ్వానం పలుకుతూ ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మహతి ఆడిటోరియంలోకి ధ్యానం చేసుకొని అద్భుతమైన ఎనర్జీస్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ thank you.